నమస్తే. పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి నమస్కారం అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. నా పేరు కుంపట్ల దుర్గాశ్రీనండి. నేను రోడ్డు పక్కనే సోడాలు అమ్ముకుంటూ ఉంటాను. అది చిన్న సోడా బడ్డీ అండి. నన్ను కొందరు, ఒక నలుగురు వ్యక్తులు వైసీపీకి అమ్ముడైపోయి నన్ను టార్గెట్ చేసి నా షాపు తీయించేయాలనేసేసి, నేను అక్కడ ఉండకూడదు అనేసేసి వీళ్ళు అతిపెద్ద పన్నాగా ఎలా పన్నారంటండి, నేను ఇసుక ర్యాంపులోకి వెళ్ళి ఇసుక అమ్మటానికి ఈర్లేదు, సిఆర్జెడ్ జోన్లో ఉంది, ఇసుక ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అమ్మకూడదు, మీరు ఏమైనా ఓపుకుంటే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి సిఆర్జెడ్ జోన్ ఎత్తించేయండి, ప్రజలందరికీ ఇసుక అందుబాటులోకి వస్తుంది అని నేను చెప్పానండి. వీళ్ళు అలా కుదరదు, 800, 900, 700 రూపాయలు చేసి అమ్మాలి ఇసుకని వీళ్ళు అన్నారు. అదే కుదరదు, నేను 700 రూపాయలకి అమ్ముతామని మండల పార్టీ అధ్యక్షుడు జేడీ గారు 700 రూపాయలకి తీర్మానం చేశాడండి. నేను ఫోన్ చేశానండి ఆయన. నేనేమని ఫోన్ చేశానంటే, 700 రూపాయలు ఇసుక అమ్ముతున్నారు, ఏంటయ్యా మీ పద్ధతులు ఏంటి, మీరేంటి అనేసి అయితే వీళ్ళు ఇసుక 700 రూపాయలు వాళ్ళు అమ్మాలన్నారు, నేను 500 రూపాయలు అమ్మాలనేసి నేను ఇసుక ర్యాంపులోకి వెళ్ళానండి. ఇసుక ర్యాంపులోకి వెళ్ళిన తర్వాత నేను ఇసుక ఆపడం జరిగింది. ఏమని ఆపడం జరిగిందంటే, 500 రూపాయలు నేను అమ్మాలి అంటే వీళ్ళు 700 రూపాయలు అమ్మాలని చేసేటట్టుకు నేను కొంచెం డిస్ప్యూట్ జరిగిన తర్వాత వీళ్ళందరూ కలిపి ఊకుమ్మడిగా నన్ను మీద దాడి ఎలా చేశారంటే, నా కొట్టు లేకుండా చేసేసి నన్ను రోడ్డు మీద ఉండకూడదని చేసి ట్రాక్టర్లు ఆపుతున్నాడు, ఇసుక లారీలు ఆపుతున్నాడు, లేకపోతే ఎంఆర్ఓ గారు రిపోర్ట్ చేసేస్తున్నాడు అనేసి నా మీద ఒక దాడిగా చేశారండి. సరే ఓకే చేసేది. నేను అక్కడ ఉండకూడదని ఈ నలుగురు అనుకున్నప్పుడు నన్ను గౌరవపదంగా నువ్వు అక్కడ ఉండొద్దు అబ్బాయి, నువ్వు రోడ్డు మీద వ్యాపారాలు అయ్యి కుదరదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటే నేను ఇంటికి వెళ్ళిపోతుంది సార్. పార్టీ బాగుండాలని నినాదంతో నేనేం చేశానంటే 500 రూపాయలకి అమ్మితే పార్టీ బాగుంటది, మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఉచిత ఇసుక ప్రకటిస్తే నేను ఈ ఉచిత ఇసుక కోసం 500 రూపాయలు పెట్టడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు వచ్చి వీళ్ళు నాకు ఎరసూపారండి, డబ్బు తీసుకోమని, నీకు ఈ వాటా ఇస్తామనేసి జేడీ గారు నాకు అనేక రకాల ఫోన్లు చేసి చాలా మంది చేశారండి. నేను దానికి ఒప్పుకోలేదండి. ఒప్పుకోకపోవడం ఏమైందంటే నా కొట్టు దారుణాది దారుణంగా ఈ సిట్రా సోడా అమ్ముకోకుండా నేను ఈ ఎన్నికలకు ముందు నుంచి ఎంతో కష్టపడి నేను పార్టీకి రేత్రనక పగలనక చేస్తే ఇలాంటి వాడు మనకు లంచం తీసుకునేవాడు ఉండకపోతే మనం తీసుకోవడానికి ఉండదనేసి నా కొట్టు ఎంత దారుణాది దారుణంగా కొట్టించేశారంటే ఓకే కొట్టేశారండి. నేను వెళ్ళిపోతాను కదండి, నువ్వు ఉండకూడదురా అబ్బాయి అంటే నేను ఎక్కడ దుక్కునేది, వెళ్ళిపోతాను కదండి. 40 నుంచి 50 కుటుంబాలు రోడ్డును పడిపోయినాయండి. వికలాంగులు ఉన్నారండి. అందులో కొంతమంది కళ్ళు లేని వాళ్ళు ఉన్నారండి దాంట్లోనూ. నేను చెప్పే మాట ప్రతిదీ నిజమండి. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు నా ఫ్లెక్సీలు తీసేసి ఆ రోడ్డు పక్కన అంటించారండి వీళ్ళు. ఈ నలుగురికి నేను ఎంత తప్పు చేయాలి? ఎందుకంటే నేను చేసింది తప్పు ఏంటో నాకు తెలియగడుతున్నానండి. నేను ఏ తప్పు చేశానని నన్ను నేను ఉంచకూడదు అనుకున్నారు వీళ్ళు. వాయిస్ ఉందండి ఇందులోను, ఆ వాయిస్ కూడా ఎందుకని ఒక నిమిషం దారుణాది దారుణం అంటే ఒకసారి వాయిస్ జేడీ అండి అతని పేరు, మండల పార్టీ అధ్యక్షుడు. ఒకసారి అతను ఏమంటాడు మీరు శ్రద్ధగా వినండి.
ఇద్దరు ముగ్గురు మత్స్యకారుల తరపున ఇద్దరు, ఆ రేపు ఈ రేపు కూడా నామలు ఇది కూడా నామలు మామూలు పాతగా అది బాగానే అది ఇది లేకపోతే 700 దాకా అమ్మడం లేదు ఉచిత టైంలో.
ఆ, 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 ఉమ్. ఎవరు తీర్మానించారు 700 రూపాయలు అన్నది?
నేను 3 పార్టీలకు ఇచ్చాను.
ఎమ్మెల్యే గారి ప్రమేయం ఏం లేదు.
ఎమ్మెల్యే ప్రమేయం లేదు.
ఉమ్. అయితే
ఉచిత వెళ్ళాలి కదా, మొత్తం ఆగిపోతుంది కదా, సంస్థలు పెట్టుకోవడమ్మా మీరు ఎలా మీరు చేసుకున్న అందులో ఆయన ఏమంటారు.
ఉమ్. అది ఎంత ఏదని అంటలేదు. మామూలుగా ఈ పార్టీలు జనసేన, తెలుగుదేశం మంచి కాదు. అది ఎంత ఏదని అంటలేదు. మామూలుగా ఈ పార్టీలు జనసేన, తెలుగుదేశం మంచి కాదు, bjp లేదు.
మంచిగా bjp ఎవరన్నాడు ఇక్కడ?
ఓకే. లేదు. ఒకవేళ ఉదయం రిపోర్ట్ చేసినా మనం ఏం చేసినా మాట అడుగుతారు కదా, నేను అడుగుతున్నాను.
అదే bjp కేంద్రం ఎవరు లేదు మా
ఉమ్.
ఆ సంఘం వాళ్ళది మత్స్యకార సంఘానికి ఇచ్చారు కదా ప్రసారం దాని గురించి వాళ్ళు టీడీపీ తరపునే మా ఇది జనసేన తరపునే 700 దాకా ప్రోగ్రాం ఎక్కడ అమ్మడానికి లేదు.
ఓకే.
అదైనా 700 నుంచి పెట్టుకొని ఇస్తుంది తోటలందరికీ ఇబ్బంది వస్తుంది.
ఆహా.
బాటాకే బాటా మెయింటెనెన్స్ వచ్చు.
అవును.
ఇక్కడ అన్న స్టాఫ్ జీతాలు మరి కొబ్బరి అయ్యి కదా బాటాకే.
అవును, అవును.
జేసీబీ నాకు పెట్టాలి.
ఉమ్.
జేసీబీ మరి ఒక బండి పోతే తింటారు కదా, ర్యామ్స్ వచ్చా ఉండాలి కదా, ఇవన్నీ మెయింటెనెన్స్ కోసం ఫస్ట్ అనుకున్నా ఆదుంది అనుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళందరికీ మరి బాటాకి ఇవ్వాల్సి వస్తుంది.
సర్లే, మీరు చెప్పే చెప్పే బాగానే కొంచెం కనుక నేను చెప్పే సలహా కొంచెం కూడా శ్రద్ధ తీసుకోండి. ఇది ఒకసారి మీటింగ్ వేసుకుని ఒకసారి కూర్చోండి. 500 రూపాయలకి ఇస్తాం మీరు, నేను మాత్రం చెప్తాను. 500 కావాలో 400 కావాలో నేను చెప్తాను దాని ప్లానింగ్. 700 రూపాయలు అన్యాయం, నేను సహించను, నాకు ఇబ్బందిగా ఉంది, ఇది పార్టీ పడిపోద్దని నేను తెలియపరిచి నేను తెలియపడుతున్నాను. మీటింగ్ వేసి కూర్చోండి, ఎలా చేయాలని చెప్తాను. 400 కూడా అమ్మేయచ్చు, 700 రూపాయలు అనవసరం. ఇది పార్టీ నాయకులకో లేకపోతే ఎవరికో ఇది కాదు కదా, పార్టీ బాగుంటుందని కదా మనం చేసేది.
400 అమ్మచ్చు మరి బాటా ఎవడు చూస్తాడు? బాటా ఎవడేస్తాడు దాన్ని?
కూర్చుంటే నేను చెప్తాను అన్నయ్య.
లేకపోతే ఎవడు చెప్తాడు?
అవును, కూర్చుంటే నేను చెప్తాను అంటున్నా. కూర్చోబెడితే నేను చెప్తాను అందరికీ. ఇప్పుడు దీనికి
ఎంత దీని మీద చేసినా ఎవరి దాకా మీడియా ఎవరిలో వస్తున్నాడు.
అవునన్నయ్య, మనం స్వచ్ఛందంగా చేస్తే మీది ఏంటనే కెమెరా ఎవరు కూడా తెస్తాడు అన్నయ్య, ఎవరు కూడా తెస్తాడు? ఎవరు కాదు. నువ్వు స్వచ్ఛందంగా చేస్తే 700 కాదు 500. మీరు కూర్చోండి, 500 అమ్ముతాను, 400కి ఇస్తే నేను తెస్తాను, నేను చెప్తున్నానని చెప్తాను.
కూర్చోబెట్టిన ఒకసారి
నేను కూర్చోబెట్టు నువ్వు నాకు ఇక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను ఎందుకు కూర్చోబెడతాను అన్నయ్య? మండల అధ్యక్షుడిగా
ఎంత తప్పు మీద అంత మంచిది నాకు.
అన్నయ్య నీ పేరు వచ్చింది ఇక్కడ మొత్తం సాయంత్రానికి అకౌంట్ నీ దగ్గరికి వస్తుంది డబ్బు. వీళ్ళందరూ ఇదే నీ పేరు చెప్పారు అందరిని అడిగితే. అంచేత నువ్వే నాకు ఎందుకు డబ్బు నేను కూర్చోబెడతాను కానీ అంత చేయలేక
చెప్పాను ఆల్రెడీ నా దగ్గర వద్దని చెప్పాను ఆల్రెడీ నిన్న.
అన్నయ్య డబ్బు ఏంటంటే లాక్కున్నాను, వీడియో తీసుకున్నాను, ప్రతి డబ్బు ప్రతి పైసా నీ దగ్గరికి వస్తున్నాను. ఎవరి పేరు రాలేదు, రాని పేరు నాకెందుకు?
ఇదండి ఈ జేడీ గారు చేసే పనులు. ఇసుక ఎక్కడ అమ్మాలన్నా ఈ గన్నవరం మండలంలో, ఈ నియోజకవర్గంలోనూ ఇతను కనుసంధానంలో నడుస్తుందండి. ఏ మట్టి దందా నడిచినా ఈయన కనుసంధానంలో నడుస్తుందండి. వైసీపీ వాళ్ళు ఇతను కాంట్రాక్టుల కింద పెట్టుకుని ఇతని ఇష్టానుసారంగా ఈ నలుగురు నడుపుతున్నారండి. నా కొట్టు వీళ్ళకి అడ్డు వచ్చిందంటండి. నా కొట్టు తీసేయాలని వీళ్ళు అనుకుంటే, ఈడు ఉండకూడదు ఇక్కడ మనసు పూర్తిగా అనుకుంటే ముందుగా నాకు తెలియపరితే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాండి. 70 మంది కుటుంబాలు రోడ్డును పడిపోయి, అందులో ఒక వినాయకుడి గుడి ఉందండి. నిర్దాక్షిణ్యంగా బతకలొట్టేశారండి వీళ్ళు. వినాయకుడి గుడే కాకుండా ఒక వికలాంగుడు మొగుడు పిల్లలండి అందులో, వాళ్ళు టీ అమ్ముకుంటారండి వాళ్ళు. వీళ్ళు చేసే దుర్మార్గాల్ని మరి ఏ రకంగా అడ్డుకుంటారో, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎలాగ ఈ వీడియో వెళ్తుందో నాకు తెలియదు కానండి. దయచేసి ఈ 40 నుంచి 50 మంది కుటుంబాలు రోడ్డును పడిపోయిన వాళ్ళు మీరు ఏ రకంగా ఆదుకుంటారనేసి నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం అయింది. ఎమ్మెల్యే గారు మీకు సమాధానం చెప్తాం, కంగారు పడకుండా అని చెప్పడం కూడా జరిగింది. ఎంతవరకు న్యాయం అండి ఇది? ఈ రిటర్న్ వాళ్ళు కడతానికి అనేసి వీళ్ళు సెలక్షన్ చేసి కొట్టేశారండి. దీనికి నిధులు లేవండి. ఇప్పుడు నిమ్మల రామనాయుడు గారి దగ్గరికి వెళ్ళారంటండి. నిమ్మల రామనాయుడు గారు సానుకూలంగా స్పందించారంట. ఇప్పుడు వెళ్ళటం ఏంటండి, ఇప్పుడు నిధులు వచ్చేసినాయి, ఈ రోడ్డుకి అడ్డుగా ఉన్నారో లేకపోతే పీడబ్ల్యూడికి అడ్డుగా ఉన్నారో కొట్టేసాం అన్నది ఏమనుందండి. ఇప్పుడు వెళ్ళారంట నిధులకి. మా కొట్లు కొట్టేసి మమ్మల్ని రోడ్ల మీద అడిపోయిన తర్వాత మా పిల్లం పెట్టలు అడుక్కుంటుంటే ఇప్పుడు నిధులకి వెళ్ళారంటండి వీళ్ళు. అది కాకుండా రోడ్డు అయిపోయి 5 మాసాలు అయిందండి ఇప్పటికి. రోడ్డుకి అడ్డు వచ్చేసి కొట్లు కొట్టేశారంటే ఒక విధాయకండి అయిపోండి. రోడ్లు అయిపోయిన తర్వాత అన్ని అయిపోయిన తర్వాత సద్దు మరిగిపోయిన తర్వాత ఈవేళ మా కొట్లు అన్ఎక్స్పెక్టెడ్ ఒక నోటీస్ లేదండి. ఓ నోటీస్ లేదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు. మా కొట్లకు వచ్చేసి కరెంట్లు తీసేసి దుర్మార్గంగా గంట టైం ఇస్తున్నాం అనేసి కొట్టుకుంటూ వెళ్ళిపోయారండి వాళ్ళు. ఇదేనండి దుర్మార్గం. ఇది వైసీపీ పాలన. కార్యకర్తలు అందరూ దగ్గరుండి మా కొట్లు కొట్టించేశారండి. జనసేన అనేటువంటి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని అడిగేది నాదుడు లేడండి. ఈవేళ మేము ఇసుక అమ్ముతుంటే అడ్డుపడ్డామండి. సిఆర్జెడ్ జోన్ లో ఉన్నది అడ్డామండి. సిఆర్జెడ్ జోన్ లో ఉన్న ఇసుక అమ్మొచ్చా? నేను 500 రూపాయలకి అమ్మిందో, 400 రూపాయలకి అమ్మిందో, స్వచ్ఛందంగా అమ్మిందో, 1 లక్ష రూపాయలు పడితే నా దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, డొనేషన్ చేసి వాళ్ళకి లాస్ మేము బలాయించుకుంటా ఉన్నారు. ఇతను ఏమంటారు జేడీ గారు, 700 రూపాయలకి అమ్మాలి, 800 రూపాయలకి అమ్మాలి, రేటు రేటు, పగలో రేటు. ఇదండి దుర్మార్గం.
మొన్నటికి మొన్న రేత్రి కళ్ళల్లో ఇసుక అడిపోతుందని ఒక లారీ ఆపితే వైసీపీ నాయకుడు కొడతానికి వచ్చాడండి నన్ను. వైసీపీ నాయకుడు కొడతానికి వచ్చాడు. నడి రోడ్డు 3 రోడ్డు జంక్షన్ ఎస్ఐ గారు ఎదుర్కొన్నాను నేను. 4 సీసీ కెమెరాలు ఉన్నాయి అక్కడ. ఎంత దుర్మార్గం అండి ఇది. జనసేన ప్రభుత్వం, ఇది అందరి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం. ఈ నినాదంతో మేము వెళ్తున్నాం. వైసీపీ లైన్ లో నడుపుతున్నారు ఇక్కడ నాయకులు. వైసీపీ దగ్గర డబ్బులు ఇచ్చుకుని వైసీపీ నాయకులే ఇవాళ మట్టి దందా చేస్తున్నారు. ఎన్ని ర్యాంపులు పెదకందాలపాలెం కావచ్చు, ఊడుపుళ్ళంక కావచ్చు, గన్నవరం కావచ్చు, ఎర్రంచెట్టుపాలెం కావచ్చు, 8 ర్యాంపులు నడుస్తున్నాయి సార్. 8 ర్యాంపుల్లోనూ వైసీపీ వాళ్ళే, ఒక్క జనసేన వాళ్ళు లేడు. ఒక్క జనసేన నాయకులు మట్టుకు డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి సార్. నేను ఇంతకంటే ఏం చేయలేను. నా పెళ్ళం బిడ్డలో రోడ్డు పడిపోయారు సార్. అడుక్కోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఈ నాయకుల పేర్లే ఫోటోలు మెల్ల వేసుకుని మేము అడుక్కుంటాం సార్. ఇంత దుర్మార్గమా సార్? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కందుల దుర్గేష్ గారు ఇది సానుకూలంగా స్పందించారనేసి, మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తారనేసి మేము కోరుకుంటున్నాం. ఇది ఎంతమంది రోడ్డు మీద పడిపోయారు, ఎలా పడిపోయారు, ఎందుకు పడిపోయారు అన్నది ఎంక్వైరీలోకి రావాలి సార్. ఇది వైసీపీ దందా జరుగుతుంది సార్. జన సైనికుడు అనేవాడు కార్యాలయానికి రావట్లేదు సార్. జన సైనికుడు అనేవాడు ఎదరకు రావట్లేదు సార్. వస్తుంటే కొడుతున్నారు సార్, కేసులు పెడుతున్నారు సార్. మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. జనసేన రావాలి, రాష్ట్రం బాగుండాలి, తెలుగుదేశం రావాలి, రాజధాని నిర్మాణం అవ్వాలని మేము కోరుకున్నాం సార్. ఇవన్నిటికీ వ్యతిరేకంగా ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు సార్. మీరు ఎంక్వైరీ చేయండి సార్, మమ్మల్ని రక్షించండి సార్. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.